అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీలో నామినేటెడ్ పదవుల పందారం ప్రారంభమైంది. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలతో పాటు అంటుకొని తిరిగే నేతలని వారికి ప్రాధాన్యం ఇవ్వడం లేదని, వారికి పదవుల్లో ప్రయారిటీ ఉండదని స్పష్టంగా చెప్పారు. ఎందుకంటే వీరంతా పైరవీలు చేసేవారన్నది పార్టీ భావనగా ఉంది. వాస్తవానికి గత వైకాపా పాలనలో బెదిరింపులు, కేసులు పెట్టించుకుని ఆవేదనకు గురైన కార్యకర్తలంతా ప్రస్తుతం ఎమ్మెల్యేలకు కాస్త దూరంగా ఉన్నారన్నది పార్టీ అంతర్గత చర్చ. వాస్తవంగా ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలను గుర్తించే పనిలో పార్టీ యంత్రాంగం నిమగ్నమైంది. ఇందుకు అవసరమైన ఏర్పాట్లు కూడా చేపడుతుంది. ముఖ్యంగా పార్టీలో కీలకంగా ఉన్న నాయకులు, కార్యకర్తలు వారికంతా పదవులు ఇవ్వడానికి ఇప్పటికే కసరత్తు చేసిన పార్టీ యంత్రాంగం మార్చి నెలాఖరులోపు పదవులు కేటాయించనున్నట్లు స్పష్టతనిచ్చారు. నిన్న జరిగిన అసెంబ్లీ ప్రాంగణంలోని పార్టీ లెజిస్లేటివ్ సమావేశంలో ఆయన ఎమ్మెల్యేలతో సమావేశం నిర్వహించి ఈ విషయాలపై స్పష్టతనిచ్చారు. పార్టీలో వెన్నంటి ఉన్న నాయకులు, కార్యకర్తలకు ఈ నెలాఖరులోపు పదవులు పూర్తి చేయాలని ఇందులో స్పష్టతనిచ్చారు. ఎమ్మెల్యేల చుట్టూ ఉండేవారిని సిఫారసు చేయొద్దని కూడా ఇందులో ఈ సమావేశంలో స్పష్టంగా ప్రకటించారు. దీంతో రాష్ట్రంలోని స్టేట్ చైర్మన్లతో పాటు డైరెక్టర్ల పదవులు, జిల్లా చైర్మన్లతో పాటు డైరెక్టర్ల పదవులు, ఏఎంసీలు, దేవాలయాల చైర్మన్లు, ఎన్డీసీసీబీ చైర్మన్లు, డైరెక్టర్లు, పిఎస్సిఎస్ల చైర్మన్లు, డైరెక్టర్లు, దేవాలయాల చైర్మన్లు, సభ్యులతో పాటు చాలా పదవులు ఉన్నాయి. ఇప్పటికే కొన్ని స్టేట్ వైడ్ చైర్మన్ పదవులతో పాటు కొన్నిటిని పూర్తి చేసిన పార్టీ ఇక మిగిలిన వాటిని ఈ నెలాఖరులోపు పూర్తి చేయనున్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు ఇప్పటికే కసరత్తు కూడా చేసిన పార్టీ ఇక వారిని ఎంపిక చేసి రణరంగంలోకి దించనుంది. ఇక పార్టీని బలోపేతం చేయడానికి కార్యాచరణ చేపట్టారు. మహానాడులోపు దీన్ని పూర్తి చేయడానికి కసరత్తు చేస్తుంది పార్టీ యంత్రాంగం. గ్రామం నుంచి మండలం, నియోజకవర్గం, జిల్లా వరకు పార్టీలో పదవులు పూర్తి చేయడానికి కసరత్తు చేస్తుంది. ఇప్పటికే సభ్యత్వంలో టాప్గా ఉన్న పార్టీ యంత్రాంగాన్ని కూడా సిద్ధం చేయడానికి ఏర్పాట్లు చేస్తుంది. ఈ మేరకు ఈ పదవుల్లోనూ పైరవికారులు కాకుండా పార్టీలో కష్టపడ్డ వారికి పదవులు ఇవ్వడానికి ఏర్పాట్లు చేస్తుంది. ఇటు గ్రామం నుంచి మండలం, నియోజకవర్గం అన్ని చోట్ల కొత్త వారిని ఎంపిక చేయనున్నారు. ఇప్పటికే ఉన్న వారిని ప్రమోట్ చేసి వేరే పదవులు వారికి అవసరమైన పదవులు ఇవ్వడానికి ఏర్పాట్లు చేస్తుంది. గ్రామ స్థాయిలో ఉండేవారు మండలం, మండల స్థాయిలో ఉండేవారు నియోజకవర్గం, నియోజకవర్గ స్థాయిలో ఉండేవారు జిల్లా, జిల్లా స్థాయిలో ఉండేవారు రాష్ట్ర స్థాయి పదవులు దక్కనున్నాయి. ఇప్పటికే ఉన్న మండల అధ్యక్షులు చాలా వరకు మార్పులు జరగనున్నాయి. గ్రామ స్థాయిలో ఉన్న కేడర్ను కూడా మార్పు చేయనున్నారు పార్టీ అధినాయకత్వం. ఈ మేరకు మొత్తం ప్రక్రియ మే నెలాఖరుకు పూర్తి చేసి మహానాడు, కడపలో జరగనున్న మహానాడును ప్రతిష్టాత్మకంగా చేపట్టడానికి ఏర్పాట్లు చేస్తుంది తెదేపా నాయకత్వం. ఇందుకు అన్ని కసరత్తులు ప్రారంభించిన పార్టీ మార్చి, ఏప్రిల్, మే కీలకంగా భావించి పార్టీని బలోపేతం చేయడానికి ఏర్పాట్లు చేస్తుంది. ఇందుకు నాయకత్వం కూడా సమన్వయ బాధ్యతలు తీసుకుంటుంది. కొన్ని చోట్ల ఎమ్మెల్యేలకు, నేతలకు పడని పరిస్థితులు కూడా పార్టీ దృష్టికి వెళ్ళినట్లు సమాచారం. వారందరినీ కలుపుకుని వెళ్ళాలని ఇప్పటికే ఎమ్మెల్యేలకు కూడా కొంత ఇండికేషన్ ఇచ్చిన పార్టీ మున్ముందు సమన్వయం పెంచడానికి ప్రయత్నాలు చేస్తుంది. ఎమ్మెల్యేల్లో మార్పు రాకుంటే వారిని కూడా హెచ్చరికలు చేసే ప్రయత్నాలు అధినాయకుడు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇవన్నీ కొలిక్కొస్తే నామినేటెడ్ పార్టీ పదవులు అర్హులకు దక్కనున్నాయి. ధన్యవాదాలు.